శ్రీ రామభద్రాయ నమః. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి మహోత్సవాల్ని భారతీయులే కాదు విశ్వంలో ఉండేటువంటి అందరూ కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. పూర్వాషాఢ లేక ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి మనకు ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు చాలా విశేషమైనటువంటివి. అందరికీ తెలిసినటువంటి నవరాత్రులు చైత్రమాసంలో వసంత నవరాత్రులు, వాటినే రామ నవరాత్రులు అని అంటారు. ఉగాది నుండి మొదలుకొని శ్రీరామనవమి వరకు. తర్వాత ఆశ్వీజంలో వచ్చేటువంటి దుర్గా నవరాత్రులు ఆశ్వీజ శరన్నవరాత్రులు అని అంటారు. ఆశ్వీజ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు లేకపోతే మహర్నవమి వరకు, విజయదశమి వరకు చేస్తూ ఉంటారు. ఇలా సంవత్సర కాలంలో 4 నవరాత్రులు ఉంటారు. 4 నవరాత్రులు మనకు ప్రధానంగా మనం చేసుకుంటూ ఉంటాము. అందులో ఈ 2 నవరాత్రులు గుప్త నవరాత్రులు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు, అనగా ఫిబ్రవరి మాసంలో వస్తాయి మాఘ నవరాత్రులు. శ్యామలాదేవిని ఆరాధిస్తూ ఉంటారు. గుప్త అంటే రహస్యంగా, మనము రహస్యమని అర్థం అన్నట్టు. గుప్త అంటే చీకటి సమయంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు శ్రీ విద్య పరమైనటువంటి ఉపాసకులు అంతా కూడా. అంటే చీకటి పరమైనటువంటి అంటే సూర్యోదయం కాకముందు, అంటే నక్షత్రాలు ఉండగా, అంటే ఉదయం 3 గంటల నుండి 6 గంటల లోపల ఉపాసనాపరమైనటువంటి విధానంలో ఉంటూ ఉంటారు. అలా సామాన్య భక్తులు కూడా సూర్యోదయం అయిన తర్వాత సూర్యోదయానికి పూర్వంగానే నిద్ర లేచి అమ్మవారి నవరాత్రులు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో బోనాలు అని, భోజనం అని, ఇట్లా భోజనం నుండే బోనం అనేటువంటిది వచ్చింది, అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు తెలంగాణ ఇలా 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఈ విధానంగా సప్తమాతృకలలో ఒక దేవత వారాహి అమ్మవారు లోక కళ్యాణార్థం అవతరించింది అమ్మవారు. తర్వాత లలితా సహస్రనామాల్లో కూడా కిరిచక్ర రథారూఢ అని అన్నారన్నట్టు. దండనాథ సమన్విత అంటే దండనాథ అని కూడా అమ్మవారికి నామం ఉంది. అంటే సైన్యాధ్యక్షురాలు అని కూడా అంటాం. వార్తాలి వారాహి. మనకు ఇలా వారాహి దేవి విశేషం, భూవారాహి దేవి మనము కాశీలో క్షేత్రపాలకురాలు. ఉదయమంతా కూడా ఆ దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఉదయమంతా కూడా కాలభైరవ స్వామి క్షేత్రపాలకుడైతే, వారాహిదేవి రాత్రి అంతా కూడా క్షేత్రపాలకురాలు కాశీపురానికి. అంటే ప్రపంచమంతా కూడా, ప్రపంచానికి భారతదేశం ఆత్మ అయితే భారతదేశానికి ఆత్మ కాశీ అంటారు. అలా శాశ్వతమైనటువంటి స్థానం అన్నారు. కాశీ అంటే చాలు మనకు మోక్షం లభిస్తుంది అని చెప్పారు. 3 సార్లు కాశీ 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 అంటే అలాంటి గొప్ప క్షేత్రానికి ఆ అమ్మవారు క్షేత్రపాలకురాలు. అమ్మవారిని సరాసరి చూడలేదు, రాత్రి అంతా కూడా తిరిగి అలసిపోయి ఉంటుంది కాబట్టి ఉదయం అంతా కూడా నిద్రిస్తుంది అని చెప్తారు. అందుకనే ఉదయం అంతా కూడా దేవాలయం తీసుండదు. ఉదయం 7:30 వరకు మాత్రమే దేవాలయం ఉంటుంది. ఆ గంట గంటన్నర మాత్రమే అమ్మవారిని దర్శించాలి. అది కూడా రెండు కన్నాలలో నుండి మనము దర్శించాల్సి వస్తుంది అమ్మవారిని. సరాసరి ఆ కాశీలో ఆ విధానంగా అంటే భూగర్భంలో ఉంటుంది కాబట్టి, కింద ఉంటుంది కాబట్టి అమ్మవారు మనము ఆ చాలా విశేషంగా ఉంటుంది కాశీలో. ఆ అమ్మవారిని ఆ రెండు కన్నా ఆ రంధ్రాల ద్వారా అమ్మవారి యొక్క పాదాలను దర్శించాలి. ఇలా చేయడం ద్వారా తర్వాత ఈ వారాహి నవరాత్రులు మనము పాటించడం ద్వారా, చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి స్వగృహం అంటే చాలా మందికి మానవ జీవన విధానంలో వివాహము, గృహము చాలా ప్రధానమైనటువంటివి. అలా స్వగృహం లభిస్తుంది అంట. చాలా మందికి భూ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ భూ సంబంధమైనటువంటి వివాదాలు తొలగిపోతాయి. తర్వాత వివాహము, సంతానము, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది ఈ వారాహి నవరాత్రులలో ఆ వారాహి అమ్మవారిని ఆరాధించడం ద్వారా. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, తర్వాత ఏకభుక్తము అంటే శరీరం సహకరించినటువంటి వారు 2 సార్లైనా కూడా అల్పాహారాన్ని తీసుకోవచ్చు. అలా ఒక్కసారి మాత్రం అన్నప్రసాదాన్ని తీసుకోవాలి, అమ్మవారికి నివేదన చేసి తీసుకోవాల్సి వస్తుంది. కావున ఈ వారాహి నవరాత్రుల్ని ఎవరైతే చేస్తారో మానవులు వారికి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు. కాబట్టి మనమంతా కూడా ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, ఆ వారాహి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహాన్ని మనమంతా కూడా పొంది ఈ నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి యొక్క నామాన్ని వారాహ్యై నమః, లేకపోతే లలితా సహస్రనామాలందరికీ తెలిసినటువంటిదే, శ్రీమాత్రే నమః, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, మన కిరిచక్ర రథారూఢ దండనాథ సమన్విత అంటే ఈ నామాలలో 2 చోట్ల వస్తుంది వారాహి అమ్మవారి యొక్క విశేషం లలితా సహస్రనామాల్లో. అలా లలితా సహస్రనామాలు విధి విధానంగా తప్పులు పోకుండా చదవచ్చేవారు తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం కానివ్వండి, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి చేసి అమ్మవారి యొక్క కృపకు మనమంతా కూడా పాత్రమవుదాం. ఈ Ramabhadra క్షేత్రంలో కూడా ఆ వారాహి అమ్మవారిని స్మరిస్తూ లోకమంతా క్షేమంగా ఉండాలని ఆ అమ్మను స్మరిస్తూ అనేక సందర్భాలలో మనం ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధానంగా అమ్మవారిని స్మరిస్తూ ఈ ఆషాఢ మాసంలో వచ్చినటువంటి నవరాత్రి ఉత్సవాలను కూడా పౌర్ణమి వరకు లోక కళ్యాణార్థం మేము మనసా వాచా కర్మన ఆ ramabhadra స్వామి వారిని స్మరిస్తూ శ్రీరామో లలితాంబిక శ్రీకృష్ణ శ్యామలాదేవి, అలా అమ్మవారి స్వరూపం ఒకే స్వరూపం, ఏక పరమాత్మ బహుదేహవర్తి అన్నట్టు అమ్మవారిని స్మరిస్తూ ఈ ఆరాధనలో పాల్గొనడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జై శ్రీరామ్.